Hands up. ఇన్నాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ తో దోబూచులాడుకుంటున్న మిస్టర్ Kondaveeti Donga, ఏది నీ అందమైన మొహం ఒకసారి చూపించు.
హమ్ తుమ్ ఏక్ జంగల్ మే బంద్ హో ఔర్ కుచ్ హోతా. ఏంది మే పిస్తోల్ గురిపెట్టావా? కాలుస్తావా ఏందే? నేను మే నీ రాజాని.
నువ్వేంటి ఈ టైంలో ఎక్కడ తిరుగుతున్నావు?
ఓ అదా, పండగ వస్తుంది కదా అని పక్కూరు సంతకెళ్ళి నీ కోసం చీరలు తీసుకొస్తున్నాను. ముందు పిస్తోల్ తీసి దాచేసాయి, దాన్ని చూస్తే గుండె దడదలాడుతుంది. ఏమిటి కళ్ళల్లో నిప్పులు కురిపిస్తున్నావు? మళ్ళీ ఆ Kondaveeti Donga హాతిచ్చాడా?
చాలా తెలివిగా తప్పించుకున్నాననుకుంటున్నాడు, కానీ నాకు దొరికిపోయాడన్న సంగతి తెలుసుకోలేకపోతున్నాడు పాపం. ఎస్, అతని ప్రాణానికి ప్రాణమైన ఈ కుక్క గుర్రం ఇప్పుడు మన చేతుల్లో ఉన్నాయి. వీటి కోసం అతను తప్పకుండా వస్తాడు, మన ఉచ్చులో పడతాడు. నవ్వుతావేమిటి?
నవ్వక ఏం చెప్పంటావు? Kondaveeti Donga మన ఉచ్చులో పడతాడని చెప్పి తమరేంటి ఇలా రుచిలో పడ్డారు? చేసిన నిర్వాహకం చాలు, ఇంకిటికి పద రా.
బురదతో నన్ను ఎలా రమ్మంటావు?
నీ ఒంటికి పట్టిన బురదను శుభ్రంగా కడిగి తెచ్చిన చీరగట్టి నేను తీసుకువెళ్తానుగా. దా
చెయ్యి.
రా నాన్న.